జగన్మోహన్ రెడ్డి తన ప్యాలెస్లో తన పర్సనల్ ఖర్చులు కూడా కొన్ని కొన్ని జీవోస్ తీశారు. అసలు జీవోలు అనేవి మనం ఏదన్నా ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలు కానీ పేదల పక్షాన చేస్తే దాన్ని చూస్తాం జీవోలు అనేది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో కూడా తన పర్సనల్ ఖర్చులు కూడా జీవోలు తీశారు. అసలు ఎలా చూడొచ్చు మేడం దాని జీవోల్ని?
అసలు జీవో అనేది ఎలా ఉంటుందంటే, గవర్నమెంట్ సైడ్ నుంచి ఏదన్నా పథకాలు విషయంలో కానివ్వండి, లేదు గవర్నమెంట్ ఏదైనా డెసిషన్స్, బిగ్ డెసిషన్స్ తీసుకుంటున్నప్పుడు ల్యాండ్ యాక్ట్స్ మీద కానివ్వండి, లేదు రైతుల విషయాల్లో కానివ్వండి, లేదా స్టూడెంట్స్ విషయాల్లో కానివ్వండి, ఆర్ ఎల్స్ ఏ ఏ సెక్టర్ అయినా కానివ్వండి, ఒక మెయిన్ ఇంపార్టెంట్ తీసుకుంటుంది అన్నప్పుడు దాన్ని అఫీషియల్ చేయాలనుకున్నప్పుడు జీవోస్ తీసుకొస్తారు. కానీ ఇది ఎక్కడ విడ్డూరమో నాకు అర్థం కాలే జగన్మోహన్ రెడ్డి. ఇంకొకటి, మన జగన్మోహన్ రెడ్డికి ఇన్నాళ్ళు కొన్ని పేర్లు పెట్టుకుంటా వచ్చాం, కానీ ఇవాళ చెప్తున్నా, జల్సారాయుడు జగన్ రెడ్డి కరెక్ట్ నేమయ్యా, నువ్వు చేసిన జల్సాలు చెప్తా ఉండు. ఇవాళ వరకు జగన్ రెడ్డి గారి జల్సాలు: భార్య కోసం ఋషికొండ ప్యాలెస్ 500 కోట్లు, భార్య కోసం సాక్షి. మరి సాక్షి మీ సొంత టీవీ ఛానలా మరి ప్రభుత్వ ఛానలా నాకు తెలీదు, ప్రభుత్వం నుంచి వాళ్ళకి జీతాలు కూడా వెళ్ళినాయంట. సాక్షి ఛానల్కి 144 కోట్లు శాంక్షన్ అయింది జీవో రూపంలో. డిజిటల్ కార్పొరేషన్ కింద వైసీపీ జీతాలకు 2000 కోట్లు. మీ ఐప్యాక్ టీం కూడానా, నీ సొంత టీముకి కూడానా? ఏంటిది? నీకు అవతల గవర్నమెంట్ తిడుతున్నందుకు, నీ గవర్నమెంట్ని ఎలివేషన్స్ ఇచ్చి లేపినందుకు వాళ్ళకి 2000 కోట్లు శాంక్షన్ చేయించావు. తాడేపల్లి ప్యాలెస్లో ఫర్నిచరు, కిటికీలు, యూబీఎస్లు, మరుగుదొడ్ల కోసం 80 కోట్లు. తెలిసిందే నీకు బాత్రూమ్ ఫ్యాంటసీలు ఎక్కువ కదా, బాత్రూమ్లకే ఎక్కువ ఖర్చు పెట్టావంట, 35 లక్షలు అంట బాత్రూమ్కి. ఒక్క తాడేపల్లి ప్యాలెస్ విషయమే కాదు, బెంగళూరు ప్యాలెసు, మరి ఇక్కడ Rushikonda palace, Idupulapaya palace, Chennai palace, చాలా ఉన్నాయి కదా మన కోట్లు, కంచు కోట్లు. 26 జిల్లాలో 26 ప్యాలెస్లకి 900 కోట్లు చూయించాంగా మొన్న. అన్నీ ఒకటే రకంగా కట్టావు జగన్మోహన్ రెడ్డి, దాన్ని నిన్ను మెచ్చుకోవచ్చు. ఎందుకంటే అది నీ ఆస్తి అని తెలియజేయడం కోసమే జన చూసిన అందరూ జగన్మోహన్ రెడ్డి కదిలించకూడదు మనం అలా అనుకోవడానికే కదా నువ్వు ప్రతిదీ కూడాను 26 జిల్లాల్లో అలా కట్టావు కోట్లు, కంచు కోట్లు, వాటికి 900 కోట్లు. లండన్లో ఉన్న పిల్లల సెక్యూరిటీకి 60 కోట్లు. నీకు పిల్లల్ని లండన్ వెళ్ళమని ఎవరైనా చెప్పారా? వాళ్ళ సెక్యూరిటీకి మళ్ళీ ఇక్కడ డబ్బులు దోచుకొని వాళ్ళకి అక్కడ పెడుతున్నావు నువ్వు. మరి ఏ లండన్లో అంత సెక్యూరిటీ తక్కువైపోయింది అంటే నువ్వు అక్కడ కూడా ఏమైనా చేస్తున్నావు భారీ కుంభకోణాలు, స్కామ్లు? అంటే నువ్వు ఒక తీవ్రవాది లెక్కనా లేకపోతే మాఫియా ఏమన్నా రన్ చేస్తున్నావా నీ పిల్లలకి కూడా? మరి ఏంటో 986 మంది సెక్యూరిటీకి 1000 కోట్లు. ఇక ఈ సెక్యూరిటీ విషయానికి వస్తే అంత భయంగా లోడివి, మరి ఎందుకు సీఎం అయ్యావో తెలీదు. నీ బిడ్డని అన్నావు, నా మీకు మేనమామని అన్నావు, నా అక్క చెల్లెళ్ళు అన్నావు, నా అవ్వాతాతలు అన్నావు. మరి ఆ అవ్వాతాతలు అక్క చెల్లెమ్మలు నిన్నేం చేస్తారని 1000 మంది సెక్యూరిటీని పెట్టుకున్నావు పోయి. వాళ్ళ కోసం ఈ 5 ఏళ్లలో 1000 కోట్లు ఖర్చు అంట. వాళ్ళు తిన్నయ్యేగా ఎగ్ పఫ్ఫుల విషయంలో కూడా ఎగ్ పఫ్ఫులకి 3 కోట్ల 62 లక్షలు ఎవరన్నా ఎవరినన్నా డైలీ అట్టట్ట తిన్నారయ్యా బాబు వాళ్ళు. అంతా కూడా విడ్డూరం ఏంటంటే జీవోల రూపాల్లో ఇంట్లో ఎలక్ట్రిసిటీ బిల్లుల కోసం కానివ్వండి, ఇంకొకటి వ్యూ కట్ అంట, తాడేపల్లి ప్యాలెస్ వ్యూ కట్ కోసం 3.50 కోట్లు ఖర్చు పెట్టారంట. అసలు ఇంట్లో కూర్చొని పబ్జీ ఆడుకునే నువ్వు బయటికి రావు కదా, వ్యూ కట్ ఏంటి నాకు అర్థం కాదు. ఎవరి కోసం? నీ పెళ్ళాం కోసమా? ఆ సెక్యూరిటీ బ్యారికేడ్స్ లేపారు ఇంటి ముందల, ఆ ఐరన్ రాడ్స్, వాటి కోసం కూడా ప్రజల సొమ్మేనా? ఇవాళేమో మరి ప్రజల సొమ్ము ఖర్చు పెట్టుకోవడానికి లేదు కాబట్టి నార్మల్గా ఎకానమీ క్లాసుల్లో ఫ్లైట్లో తిరుగుతున్నావు డొమెస్టిక్ ఎయిర్లైన్స్లో. అంతకుముందేమో స్పెషల్ చార్టెడ్ ఫ్లైట్లు, ఇక్కడ నుంచి పక్కన ఉన్న ఊర్లకు వెళ్తానికి హెలికాప్టర్లు, పెళ్ళాం మరి షాపింగ్కి వెళ్ళాలంటే హెలికాప్టరో మరి చార్టర్డ్ ఫ్లైటో ఇచ్చి పంపిస్తావు, పెళ్ళాం లండన్ వెళ్ళాలంటే స్పెషల్ ఫ్లైట్ వేపిస్తున్నావు. ఏంటి ఎంత దారుణమైన స్థితికి దిగజారిపోయాము అంటే జనాలు కూడా గొర్రెల్లాగా నమ్మి నిన్ను ముఖ్యమంత్రిని చేసినందుకు చెప్పుకోదు కదా, వాళ్ళ గొయ్యిని వాళ్ళే తీసుకొని కప్పెట్టుకునే అంత దరిద్రంలోకి దిగజార్చేసావు నువ్వు. ఈ రకంగా ఇన్ని వేల కోట్లు నువ్వు జనం సొమ్మును బొక్కేసావా? ప్రతిదీ కూడాను నీతో కక్కిచ్చే రోజు బయటకు వచ్చింది జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకో.
అదే ఈ రోజున తన కేసులు బయటకు వస్తున్న తరుణంలో అసలు జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళడానికి ఒక పిటిషన్ అయితే వేసుకున్నారు. అతనితో పాటు వాళ్ళ మామ ఏటు విజయసాయి రెడ్డి కూడా పిటిషన్ చేసుకున్నారు మేడం. అసలు ఏంటి, ఎలా చూడొచ్చు అసలు?
ఎలా చూడొచ్చు అంటే భయంతో పారిపోవాలి. విజయ్ మాల్యా వెళ్ళిపోయాడు కదా దేశాలు వదిలేసేసి. ఇప్పుడు ఈయన గారిది కోర్టు హియరింగ్ ఫైనల్కి వచ్చేసేసినాయి, ఇప్పుడు లోపలికి వెళ్ళిపోయే టైం వచ్చేస్తుంది, అన్నీ ఉచ్చులు బిగుసుకుపోతాయి. మరి సపోర్ట్ చేసేది ఎటు పక్క నుంచి కూడాను కనిపించేది లేదు. మొన్న ఆ ఢిల్లీలో ధర్నాలు అనేవి వంక పెట్టుకొని మోడీ గారు ఏమైనా కనికరిస్తారేమో కలుద్దాము పోయి కాళ్ళు పట్టుకుందామని చూసినట్టున్నాడు. అక్కడ కూడా ఏం పని అవ్వలేదు. మరి ఇక్కడ కోర్టులోకి వచ్చేసరికి ఏమో అన్నీ మొట్టికాయలు పడతానే ఉన్నాయి ప్రతిసారి. నువ్వు కోర్టుకి ఎగ్గొట్టాలని చూసినా ఇక లేదు, చివరి దశలోకి వచ్చింది. ఇరుక్కుపోతాడుగా, అధాపాతాళంలోకి దిగిపోతాడుగా. మరి ఇరుక్కుంటే వన్స్ ఆ కేసు లాస్ట్ హియరింగ్కి వచ్చి శిక్ష పడాలి జగన్మోహన్ రెడ్డి. బయటికి తీసుకురావడం నీ భార్యతరం కాదయ్యా, నీ అమ్మ వల్ల అయింది. ఎందుకంటే పాపం ఆవిడ మంచి ఆవిడ, ఆవిడ అనకూడదు. నీ భార్య వల్ల అయితే కాదు, ఇన్నాళ్ళు భార్య కోసం పాకులాడావు కాబట్టి చెప్తున్నా, నీ భార్య వల్ల అయితే కాదు. మళ్ళా పోయేందో ప్రశాంత్ కిషోర్ కాళ్ళు పట్టుకొని అడుక్కుంటున్నావు అంటే ఏంది, వచ్చి సపోర్ట్ చేయమని చెప్పి ఈసారి మీ అమ్మని పంపించేస్తావా గుండెపోటు, లేదు మీ చెల్లిని చంపేస్తావా ఈసారి? ఇటువంటి డ్రామాలన్నీ పక్కన పెట్టేసుకొని ఫస్ట్ నువ్వు ఏ విధంగా గెట్ ఆన్ అవ్వగలవు, లేదు ఇప్పటికన్నా మంచిగా మారి జనాల సొమ్ము జనాలకి ఇచ్చేసేసి అవినీతి అనేది నీ నెత్తి మీద లేకుండా చూసుకొని క్షమాపణ చెప్పుకోవచ్చు అందరికీ. కొద్దిగన్నా ఆ ప్రజలు క్షమిస్తే నీకు ఆ కొంచెం అన్నా ఏమన్నా ఊరట లభించిద్ది.
మేడం ఏంటి అసలు సీఎం అయితే ఏ పైన చేయొచ్చు అంటే ప్రజల సొమ్ము విచ్చలవిడిగా దోచుకోవచ్చు అసలు?
అంటే ఇప్పుడు chandrababu naidu గారి విషయానికి వద్దామండి. ఫస్ట్ ఆయన ఇప్పటికీ ఎన్నిసార్లు సీఎంగా ఉన్నారో ప్రతి ఒక్కరికి తెలుసు అనమాట. ఇన్ని సంవత్సరాల్లో అపోజిషన్ వాళ్ళు ఏదైనా ఎలిగేషన్స్ తీసుకురావచ్చండి, దాని గురించి ఏం అనలేము. జనాల నోళ్లలో నుంచి ఎప్పుడు కూడాను chandrababu naidu జనాన్ని మోసం చేశాడు, తొక్కేశాడనే మాట అయితే రాలా. లాస్ట్ 5 ఏళ్ళు chandrababu naidu గారిని కాకుండా ఎందుకు ఇచ్చారు జగన్ కంటే ఒక ఛాన్స్ ఇద్దాం అనుకున్నామని కూడాను చాలా దాదాపు ఒక 50-60% మంది చెప్పింది నేను విన్నాం. ఇంకా గొర్రెల విషయం చెప్పేదేముందిలే కానీ వాళ్ళు మాట్లాడే మాటల గురించి మనం మాట్లాడుకోవద్దు. మెజారిటీ ఆఫ్ the people గురించి చెప్పుకుందాం మనం. ఇంకా ఒక ఏపీలోనే కాదు, మన తెలంగాణ కావచ్చు, ఆల్ ఓవర్ ఇండియాలో కావచ్చు, ఎక్కడైనా చంద్రబాబు గారికి ఉన్న పాజిటివ్ నేమ్ ఎక్కడా లేదు మనకి. అలాంటిది సీఎం అంటే ఇష్టారాజ్యంగా చేసుకోవచ్చా అంటే అండి, ఒకటి ఉండొచ్చు, డబ్బు వ్యామోహం ఉండొచ్చు, నేను కాదన్ను. రాజకీయాల్లోకి వచ్చేది సంపాదించుకోవడానికని చాలామంది రాజకీయ నాయకులు అంటారు, నేను దానికి కాదన్ను, అది తెలివి ఉండాలి. కానీ ఇలా మితిమీరిపోయిన అతి తెలివి, క్రిమినల్ ఆలోచనలు, భార్య కోసమే కట్టబెట్టుకునే అంత ప్రేమేంటయ్యా నీకు భారతిరెడ్డి అంటే? ఆవిడ నిన్ను దేకను కూడా దేకదంట ఇంట్లో. పెళ్ళాం కోసం ఇన్ని వేల కోట్లు ఖర్చు చేయడము, నీ సొంత జల్సాల కోసం. జల్సారాయుడు అనే పేరు ఇప్పుడు చాలా బాగుందనిపిస్తుంది నాకు, నీకు కరెక్ట్ నేమ్ అది. తుగ్లక్ అనేది అసలు పిచ్చి మాట. మేము పిచ్చోళ్ళం అయ్యి నీకు తుగ్లక్ అని పేరు పెట్టాం. మేము చాలా తక్కువ అంచనా వేసాం జగన్మోహన్ రెడ్డి. నీ జల్సా కోసం వచ్చిన ఖర్చు చూస్తుంటే నాకే భయం వేసిపోయింది. అలాంటి ఏంటో అసలు సీఎం అని చెప్పుకోవడానికి కూడా నిజంగా సిగ్గేస్తుందండి, మా ఎక్స్ సీఎం అని చెప్పడానికి కూడా.
మేడం, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తన లీగల్ సెల్తో మీటింగ్లో మాట్లాడుతున్నారు. మన లీగల్ సెల్ అనేది ప్రతి కార్యకర్తకి అవసరం ఉంది, మనం అందరం కలిసి చేస్తేనే టీడీపీ వాళ్ళ అరాచకాలను బయట పెట్టగలని చెప్పి మాట్లాడుతున్నారు తన లీగల్ సెల్తో. అసలు దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
మొన్న కార్యకర్తలు ఇంటి దగ్గరకు వస్తే ఫోన్లు ఇసిరేశారు, బయటికి పొమ్మని చెప్పన్నారుగా, మరి వాళ్ళు ఏ రకంగా వచ్చి మళ్ళీ అడుగుతున్నాడు నాకు అర్థం కాదు. అసలు నీ కార్యకర్తలు నువ్వు ఏ రోజన్నా దగ్గరికి హక్కును చేర్చుకున్నావా? ఇళ్లల్లో కూర్చొని నువ్వు ఫోన్ కాల్స్లోనో లేకపోతే వాళ్ళకి ఇప్పుడు ఒక కార్యకర్త ఉన్నారంటే ఒక 10 మంది కార్యకర్తలు ఒక మెయిన్ని పెడుతున్నావు, మళ్ళీ ఆ మెయిన్ని మెయింటైన్ చేయడానికి ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అలా వచ్చి వాళ్ళంతా డబ్బంతా వృధా చేసుకుంటూ వచ్చి ఇవాళ అందరం కలిసికట్టుకు రావాలంటే ఇంకెంతమందిని నాశనం చేస్తావు? ఆల్రెడీ నువ్వు సంకనాగిపోయావు, వాళ్ళ జీవితాలను ఎందుకు? పాపం వాళ్ళకి భార్య పిల్లలు ఉంటారు. ఇటువంటివి ఏమంటారంటే చీప్ పాలిటిక్స్, అసలు ఇంకా చిన్నపిల్లల ఆటలు ఆడినట్టు ఆడుతున్నావు. ఇప్పటికీ కూడా నువ్వు వచ్చి బయటికి ప్రజా సమస్యల మీద పోరాడాలి అనే ఆలోచన నీకు ఏ పక్క నుంచి కూడా లేదని అర్థమైపోతుంది. కానీ ఇటువంటివన్నీ ఎందుకు చిన్న చిన్న విషయాల గురించి ఏదో రెచ్చగొట్టే విధంగా కార్యకర్తలకి కార్యకర్తలకి గొడవలు పెట్టే విధంగానో ఇటువంటి అయితే చేయొద్దు జగన్మోహన్ రెడ్డి. చేతనైతే మనం వచ్చి ముందు అపోజిషన్లో కూర్చొని ప్రజల పక్షాన మాట్లాడటం నేర్చుకో, లేదంటే మాట్లాడు. నేర్చుకోని ఎందుకన్నానంటే ఎప్పుడు కూడా నువ్వు సీఎంగా ఉండి కూడా ప్రజల పక్షాన నువ్వు మాట్లాడలేదు కాబట్టి నేను చెప్తున్నా.
ఈ రోజున విశాఖ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూడా బొత్స సత్యనారాయణ ఏకగ్రీవంగా ఎన్నికయ్యాడు. మళ్ళీ ప్రజలకు వైసీపీ పార్టీ అనేది మళ్ళీ కావాలని చెప్పి దీని విధంగా మనం తెలుసుకోవచ్చు అని చెప్పి వైసీపీలు మాట్లాడుతూ ఉన్నారు.
chandrababu naidu గారు మేము దాంట్లో ఈసారి తప్పుకుంటున్నాము మేము కూటమి పరంగా మాట్లాడుకొని ఈసారి ఎమ్మెల్సీ ఎలక్షన్కి వెళ్ళొద్దు అనుకుంటున్నామని ఆయన బహిరంగంగా చెప్పారు. కాబట్టి ఉన్న ఏకైక దరిద్రుడు అతను కాబట్టి నుంచోబెట్టారేమో కానీ వైసీపీ కావాలి అనుకుని మాత్రం నుంచోబెట్టలేదు అనమాట. మేబీ దానికి అతను ఒక్కడే వేసి ఉండొచ్చు, లేదంటే ఇంకా అప్లికేషన్స్ పెట్టున్నా కూడా అతనికన్నా జూనియర్స్ ఎవరైనా చేసి ఉండొచ్చు. సో అతన్ని ఇచ్చారు కానీ అంతేగాని వైసీపీ పార్టీ కావాలని ఏమైతే లేదు. నిజంగా బాబు గారు ఆ రోజు పూనుకొని లేదు పోటీలో ఉన్నాము అంటే అది కూడా ఏది కాదు. ఈసారి కూడా మళ్ళీ చీ అనిపించుకొని తలదించుకునేవాళ్ళు. ఎందుకు మరి వద్దనుకున్నారు అనేది మాత్రం అది బాబు గారి నిర్ణయం కాబట్టి దాని గురించి మేమేం మాట్లాడం.